హాయ్ మామ, welcome back. ఈ వీడియో చాలా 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 ఇంట్రెస్టింగ్ ఉంటుంది మామ. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. ఇంతవరకు కోలీవుడ్ ఇండస్ట్రీ వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్ చేయలేదు ఏ సినిమా కానీ. కానీ రీసెంట్గా ఒక రెండు సినిమాలు కొట్టాల్సింది, అది మిస్ అయింది. అందులో మొదటిగా లియో సినిమా, అది పాన్ ఇండియా లెవెల్ రిలీజ్ అయింది. Hero Vijay, director Lokesh Kanagaraj. మంచి బజ్ ఉంది సినిమా. కానీ థియేటర్ రిలీజ్ అయిన తర్వాత తెలిసింది సెకండ్ హాఫ్లో ఆ లియో క్యారెక్టర్ సంబంధించిన ఇంట్రడక్షన్ సీన్స్ కానీ ఆ క్యారెక్టర్ అంత ఎలివేషన్స్ లేకపోవడం. సో దానివల్ల సినిమా కలెక్షన్ తగ్గింది. అదేవిధంగా స్లో నేరేషన్ ఉండడం వల్ల, సో అందువల్ల ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది, అది ఓకే, కానీ వెయ్యి కోట్ల మార్క్ అందుకోలేదు. ఆ తర్వాత రిలీజ్ అయిన the GOAT, greatest of all time, అది కూడా విజయ్ సినిమా. ఈ సినిమా కూడా హోప్స్ ఉన్నింది మామ వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్ చేస్తుందని. కానీ ఎప్పుడైతే సినిమా రిలీజ్ అయిందో ఓన్లీ విజయ్ ఫ్యాన్స్ మాత్రమే ఎంజాయ్ చేసే సినిమాలా అనిపించింది తప్ప మిగతా ఫ్యాన్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఎంజాయ్ చేసేటట్టుగా సినిమా లేదు అని డిక్లేర్ అయింది. సో దానివల్ల వెయ్యి కోట్ల మార్క్ అందుకోలేదు. ఈ రెండు సినిమాల ముందు రిలీజ్ అయిన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు నటించిన జైలర్ పార్ట్ వన్, అది ఏడు వందల యాభై కోట్లు గ్రాస్ కలెక్షన్ చేసింది మామ. జస్ట్ మిస్ అయింది. రెండు వందల యాభై కోట్లు రిమైనింగ్ కలెక్షన్ చేస్తుంటే ఫస్ట్ కోలీవుడ్ వెయ్యి కోట్ల సినిమా అయి ఉండేది జైలర్ పార్ట్ వన్. సో అది కూడా రీచ్ కాలేకపోయింది. మరి ఇప్పుడు ఈ కోలీవుడ్ ఇండస్ట్రీలో వెయ్యి కోట్లు కొట్టే సినిమా ఏది మావా అంటే దాంట్లో మంచి హోప్స్ ఉన్న ఫస్ట్ ఫిలిం గేమ్ చేంజర్ మావా. ఎందుకంటే తమిళ డైరెక్టర్ శంకర్ గారు ఈ సినిమా నెక్స్ట్ మంత్ జనవరి పదో తేదీన తెలుగు, తమిళ, హిందీలో మాత్రమే రిలీజ్ అవుతుంది. కన్నడ, మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ కావడం లేదు. సో ఇది ఒక చిన్న డిసప్పాయింట్. సో పాన్ ఎలా రిలీజ్ చేస్తుంటే వెయ్యి కోట్లు ఈజీగా కొట్టేది, కానీ ఇక్కడ అది ఓన్లీ త్రీ లాంగ్వేజ్లో మాత్రం కాబట్టి ట్రైలర్ అండ్ శంకర్ గారి మేకింగ్, స్క్రీన్ ప్లే బాగుంటే కనుక వెయ్యి కోట్ల మార్క్ ఈజీగా కొట్టేస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మంచి హోప్స్ ఉన్న సినిమా గేమ్ చేంజర్ వెయ్యి కోట్ల మార్క్. పైగా ట్రిపుల్ ఆర్ ఎఫెక్ట్, ఎందుకంటే ట్రిపుల్ ఆర్ సినిమా గ్లోబల్ లెవెల్లో ఫేమస్ అయింది, పైగా ఆస్కార్ వచ్చింది. ఆ తర్వాత రామ్ చరణ్కి విపరీతమైన క్రేజ్ వచ్చింది. So global star Ram Charan craze ఈ సినిమా యూఎస్లో మామూలు ఉండదు. డామ్ షూర్గా Pushpa two the rule cinema break చేస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు మామ. గేమ్ చేంజర్ మూవీ రాసి పెట్టుకోండి. మన అనాలిసిస్ కానీ మన ఎస్టిమేషన్ ఎప్పుడు మిస్ అవ్వదు, ఓకే, రాసి పెట్టుకోండి. అండ్ ఏ సినిమాకి లేని క్రేజ్ ఈ సినిమాకి రాబోతుంది. The one and only global star Ram Charan యూఎస్ఏలో ఒక ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు, ఓకే, అది మ్యాటర్. సో మొత్తానికి వెయ్యి కోట్లు అందుకునే సినిమా ఇదైతే అవుతుంది. కానీ అదేంటనేది నేను పర్టికులర్ చెప్పలేను, ట్రైలర్ చూసిన తర్వాత చెప్తా. వెయ్యి కోట్లు మార్క్ అందుకుంటుందా లేదనేది నేను ట్రైలర్ రివ్యూ వీడియో చెప్పేస్తా, ఓకే.
ఇక నెక్స్ట్ వెయ్యి కోట్ల మార్క్ అందుకునే నెక్స్ట్ మూవీ ఏదో తెలుసా? కూలీ. డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న సినిమా ప్రజెంట్ షూటింగ్ ప్రాసెస్లో ఉంది. సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సినిమా మెయిన్ లీడ్ రోల్ ఈ సినిమాలో. అండ్ అదేవిధంగా ఈ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర గారు అండ్ మన కింగ్ నాగార్జున గారు ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. హీరోయిన్ శృతి హాసన్, సత్యరాజ్ ఇలా చాలామంది క్యాస్టింగ్ ఉన్నారు మా సినిమాలో. సో మంచి బజ్ ఉంది ఈ సినిమాకి. వెయ్యి కోట్లు మార్క్ అందుకునే స్టామినా ఈ సినిమాకు ఉంది. అండ్ అదేవిధంగా గేమ్ చేంజర్ సినిమాకి ఉంది. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ రాబోయే ఖైదీ టూ కానీ విక్రమ్ పార్ట్ టూ కానీ వెయ్యి కోట్లు అందుకునే స్టామినా ఈ రెండు సినిమాలకు ఉందంటే లేదు మామ, నేనైతే పక్కాగా చెప్పగలను. సో అది మ్యాటర్. సో మొత్తానికి ఈ రెండు సినిమాలకి పాసిబిలిటీ ఉంది వెయ్యి కోట్లు మార్కు అందుకునే ఛాన్స్. మిగతా ఏ సినిమాలకి లేవు, లేవంటే లేవు. అది ఫైనల్గా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ అందుకున్న సినిమాలు నాలుగు. అందులో మొదటిగా బాహుబలి పార్ట్ టూ, సెకండ్ ప్లేస్లో ట్రిపుల్ ఆర్, నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో కల్కి two eight nine eight A D, next fourth ప్లేస్లో పుష్ప టూ the rule. మొత్తానికి నాలుగు సినిమాలు వెయ్యి కోట్ల పైన గ్రాస్ కలెక్షన్ చేసి రికార్డులు సృష్టించాయి. అండ్ మొత్తానికి అది మ్యాటర్. కానీ నెక్స్ట్ వెయ్యి కోట్లు కలెక్షన్ చేసే సినిమాలు ఉన్నాయి మామ. సలార్ టూ ఉంది, కల్కి two eight nine eight A D part two ఉంది. సో ఆ రెండు సినిమాలకి ఎక్కువ పాసిబిలిటీ ఉంది. ఇక కర్ణాటకలో K G F chapter two already first వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసిన cinema. Next K G F chapter three కూడా వెయ్యి కోట్లు కలెక్షన్ చేసింది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకో సినిమా ఉంది మావా, Kantara chapter one, already part one blockbuster. ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ అంటే ఇది ప్రీక్వెల్, సీక్వెల్ కాదు, కంటిన్యూషన్ కాదు, ప్రీక్వెల్. ఇది ఒక కొత్త సబ్జెక్టు. సో ఈ Kantara chapter one next year రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండు అంటే గాంధీ జయంతికి పాన్ ఇండియా లెవెల్ రిలీజ్ అవుతుంది. ఈ సినిమా వెయ్యి కోట్లు గ్రాస్ కలెక్షన్ చేసే స్టామినా ఉంది మామ, ఎందుకంటే సబ్జెక్ట్ అలాంటిది. మనం చూసాం కదా ఆల్రెడీ పార్ట్ వన్, అది మ్యాటర్. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి మామ, అండ్ వీడియోని షేర్ చేయండి, అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. సో నెక్స్ట్ మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ ఉంటాం మామ. బాయ్.